Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. సో ఇప్పుడు నేను మీకు చూపించబోయేది, ఇప్పుడే నేను బయటకు వెళ్ళి తీసుకొచ్చిన వినాయక చవితికి కావాల్సిన పూజ పూజకు ముఖ్యంగా కావాల్సినవన్నీ నేను తీసుకొచ్చాను. అవి చూపించబోతున్నాను ఈ వీడియోలో. సో ముందుగా వినాయకుడు. సో ఎలా ఉన్నాడండి? రేపు నేను పూజ చేసుకునే వినాయకుడు చూసి చూసి తీసుకొచ్చాము. ఇంకా చాలా ఉన్నారులేండి, కలర్ఫుల్గా మంచిగా డెకరేట్ చేసిన వినాయకుళ్ళు చాలామంది ఉన్నారు. బట్ ఈ కలర్స్ వీటి వల్ల మన ఎన్విరాన్మెంట్కి మీకు అందరికీ తెలిసిందే. అందుగురించే నేను ఎక్కువ కలర్స్ అవి లేకుండా ఇలా సింపుల్గా ఉన్న విగ్రహాన్ని మాత్రమే నేను తీసుకున్నాను. మీరందరూ కూడా కుదిరితే అవన్నీ అవాయిడ్ చేయండి, కలర్స్ అవన్నీ ఉన్న వినాయకుళ్ళని. ఓన్లీ మట్టి విగ్రహాలనే తీసుకోండి, ఎక్కువ కలర్స్ లేకుండా. తర్వాత ముఖ్యంగా పూజలో ఉండాల్సినవి పత్రి. సో మామిడి ఆకులు, దానిమ్మ ఆకులు, తర్వాత తోరణాలు, ఏ పండక్కైనా కళనిచ్చేవి, గుమ్మాలకి అందాన్ని ఇచ్చేవి ఇంకేముంటాయండి తోరణాలు. అందుకని తోరణం బాగా కట్టుకోవాలని ఎక్కువ మామిడాకులే తీసుకొచ్చుకున్నాను. దేవుడి మందిరంకి, అలాగే మన ద్వారానికి, అన్నిటికీ అందంగా కనిపించాలని ఎక్కువ మామిడి మామిడి ఆకులు తీసుకున్నాను. అలాగే ఈ పూజకి ముఖ్యంగా కావాల్సింది పత్రి. రేపు ఎన్ని ఆకులతోనైనా మనం వినాయకుడికి పూజ చేసుకోవచ్చు. సో ఇక్కడ దొరికినంత మటుకు పత్రి తీసుకున్నాము. ముఖ్యంగా ఉండాల్సింది గరిక. గరిక దొరికింది, గరిక తీసుకున్నాము. అలాగే ముళ్ళకాయలు అంటాం మేము, ఇవి తీసుకున్నాము. వీటిని ఏమంటారనేది కమెంట్ బాక్స్లో చెప్పండి. మేము ముళ్ళకాయలు అంటాము. ఈ ముళ్ళకాయలు తీసుకున్నాము. అలాగే ఇంకా కొంచెం పత్రి దొరికినంత వరకు తీసుకున్నాము. చాలా వరకు పత్రి ఇక్కడ దొరకలేదండి. మనకి దంతాలు అంటారు, దంతాలు దొరకలేదు. అలాగే వినాయకుడి పూజకి ముఖ్యంగా ఉండాల్సినది వెలగపండు. వెలగపండు ఎక్కడా కనిపించలేదు. చాలాసేపు వెతికాము. వెతికి వెతికి ఇంకా రేపు మార్నింగ్ మళ్ళీ ఇంకోసారి వెళ్ళి చూడాలి. పూజలోపు ఎలాగో రేపు ఏడు తొమ్మిదిన్నర రాహుకాలం ఉంది. సో నాకు సారీ తొమ్మిది పదిన్నర రాహుకాలం ఉంది. సో తొమ్మిదిన్నర తర్వాతే నేను పూజ స్టార్ట్ చేస్తాను. పూజ చేయాలనుకునే వాళ్ళు ఎనిమిది ఎనిమిది నుంచి తొమ్మిది లోపు మొదలు పెట్టండి, లేదంటే పదిన్నర పైన చేసుకోండి. సో ఈ విధంగా నాకు దొరికినంత మటుకు నేను పత్రిని తీసుకొచ్చుకున్నాను. మా అపార్ట్మెంట్లో కింద చాలా ఇది ఉండిందండి, పత్రి ఉంది. జామాకులు, రేపు పూజకి ఏది అనర్హం కాదు. జామాకులు, దాసానాకులు అన్నీ కింద ఉన్నాయి. రేపు ఉదయాన్నే లేచి పూజ లోపల వెళ్ళి అవన్నీ కోసుకొని వస్తాను. తర్వాత ముఖ్యంగా డెకరేషన్కి కావాల్సినవి బంతిపూలు. సో ఈ విధంగా రెండు కాంబినేషన్స్లో కట్టిన బంతిపూల దండ తీసుకొచ్చుకున్నాను. తర్వాత పూజకు కావాల్సిన వాటిలో ముఖ్యమైనది కొబ్బరికాయ, అలాగే తాంబూలంకి కావాల్సిన ముఖ్యమైనవి అరటిపళ్ళు, అలాగే యాపిల్, దానిమ్మ పళ్ళు తీసుకున్నాను. ఇంకా వేరే ఫ్రూట్స్ ఏమీ ఇప్పుడు కనిపించలేదు. రేపు ఉదయం మళ్ళీ ఒకసారి వెళ్ళి చూస్తాను. ఇప్పుడు టైం ఆల్మోస్ట్ పన్నెండు అవుతుంది. నేను వచ్చింది పదకొండున్నరకు వచ్చాను ఇంటికి. సో ఎక్కువ ఫ్రూట్స్ దొరకలేదు. రేపు ఉదయం వెళ్ళి మళ్ళీ తీసుకొచ్చుకోవాలి. సో దేవుడికి ఈ వినాయక చవితి రోజు ముఖ్యంగా వేయవలసిన మాల, పూలమాలలు వేసినా వేయకపోయినా ముఖ్యంగా స్వామివారికి అలంకరించాల్సిన మాల. సో ఈ మాల ఒకటి తీసుకున్నాము. బాగుంది కదండి. రేపు ఉదయం చూడాలండి, ఇంకా ఏమైనా మాలలు దొరుకుతాయా, పూలమాలలు అనేది చూడాలి. So that's it for now friends. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.